అందరూ కూడా నిండు కాలం అయింది మానేరు నుంచి కాలు వస్తుంది మంచిగా అందరం కూడా వరి నారులు వేసుకుందాం నాట్లు వేసుకుందాం అనేటువంటి ఉద్దేశంతో రైతులంతా కూడా ఈ రకంగా తుకాలు పోసుకున్నారు తుకాలన్నీ కూడా ఈతకొచ్చినటువంటి పరిస్థితి తుకాలకు నీళ్లు లేకుంటే బోర్లు కడికి వెళ్ళి బిందెలతో నీళ్లు పోసుకున్నటువంటి రైతులు ఇక్కడ ఉండాలంతా కూడా తుకాలన్నీ కూడా వచ్చినాయి తీరా సమయానికి వస్తే ఏం చేస్తూ ఉన్నారంటే అధికారులు మానేర్లో నిండా నీళ్ళు లేవు నీళ్ళు తక్కువ ఉన్నాయి రెండు గల నీళ్ళు తక్కువ ఉన్నాయి కాబట్టి నీళ్ళు ముస్తాబాదులోని పద్దెనిమిదో నంబర్ షటర్ వరకే ఆ గేటు వరకే నీళ్ళు ఇస్తాము కింది రైతులకు నీళ్ళు ఇవ్వమని చెప్పేసి అంటారు ఇలా మేము ఒకటే అడుగుతా ఉన్నాం అధికారులు కానీ ప్రభుత్వం కానీ మరి కింది రైతులంతా కూడా మరి వారి రైతులు కాదా వాళ్ళు ప్రజలు కాదా మరి వాళ్ళ కోసం మీకు ఘనపడతలే అని చెప్పి అడుగుతూ ఉన్నాం ఇలా మా నీళ్ళు లేకుంటే మానేరుకు నీళ్లు నీళ్ళు తీసుకొచ్చేటువంటి సౌకర్యాన్ని కేసీఆర్ గారు ప్రభుత్వం చేసి చేసిపెట్టింది మల్లన్న సాగర్ నుంచి ఎండాకాలంలో కూడా కేసీఆర్ గారు మానేరు మద్దతు దుంకిపించు మరి అలాంటి అవకాశం ఉన్నప్పుడు మరి కెనాల్ ద్వారా నీళ్ళు అందరు కూడా అందించి చివరి ఆయకట్టు చివరి ఎకర వరకు కూడా నీళ్ళు ఇచ్చి మానేరుకు నీళ్ళు తీసుకొచ్చేటువంటి అవకాశం ఉన్నప్పుడు మరి మీరు ఎందుకు చేస్తలేరని చెప్పి ఈ సందర్భ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం మేము ఒకటే చెప్తా ఉన్నాం ఈరోజు ముస్తాబాలో సగం మంది వరకే మేము నీళ్ళు ఇస్తాము మిగిలిన రైతులకు నీళ్ళు ఇయ్యము ఏదో నీళ్ళు ఇస్తున్నామంటే ఇస్తున్నాము నామికవస్థకే ఇస్తున్నామంటే కథ కలవదు ఎందుకంటే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వము కేసీఆర్ గారు కేటీఆర్ గారు ఏ రకంగా ఈ ప్రాంతానికి మొత్తము నీళ్ళు ఏ రకంగా ఇచ్చారో ఆ రకంగా నీళ్ళు ఇయ్యాలి నీళ్ళు ఇవ్వకుండా మాత్రము రైతులము ఎవరు ఊకుండే పరిస్థితి లేదు ఎందుకంటే నార్లు పెరగాలని బిందెలతోటి నీళ్ళు పోసుకున్నటువంటి చరిత్ర ఇక్కడ ఉన్నటువంటి రైతులు కాలమైంది నీళ్ళు వస్తాయి మంచిగా కాలువ వస్తుంది పంట పండించుకోవడం ఆశతోటి వేలకు వేలు పైసలు పెట్టి ఇత్తనాలు కొనుకొచ్చుకొని ఇలా నార్లు పోసుకున్నారు నార్లన్నా కూడా ఈతకు వచ్చినటువంటి పరిస్థితి ఉంది ఈ తరుణంలో మీకు నీళ్లు రావు ఇక్కడ నుంచి ఇటే ఇస్తాము అక్కడి కిందోళ్ళకి ఇయ్యము అంటే పరిస్థితి ఏందని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం ఈరోజు ఒకటే అడుగుతా ఉన్నాం మొన్న కూడా కాలువ దగ్గరికి పరిస్థితి అంతా కూడా చూసినాము మీడియా దృష్టికి తీసుకురావడం జరిగింది ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకోవడం జరిగింది ఇప్పుడు మళ్ళా తహసీల్దార్ స్థానిక తహసీల్దార్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది రైతులందరి పక్షాన రైతులందరూ కూడా వచ్చారు ఇలా మేము ఒకటే కోరుతా ఉన్నాం మా అందరికీ రైతులందరికీ చివరి ఆకట్టం చివరి ఎకరానికి కూడా నీళ్ళు గతంలో ఏ రకంగా బీఆర్ఎస్ ప్రభుత్వము కేటీఆర్ గారు నీళ్ళు అందించరో అదే రకంగా నీళ్ళు ఇవ్వాలి ఇలా సిరిసిల్ల ప్రాంతంలో రైతులను మర్చిపోతాము మేము రైతులకు నీళ్ళు ఇయము సగం మంది రైతులకు మేము ఇస్తామంటే రైతులు ఊకుండే పరిస్థితి లేదు రైతులంతా కూడా ఉద్యమించడానికి సిద్ధంగా ఉన్నారు ఈరోజు ముస్తాబాలో ఉన్నటువంటి కెనాల్ రైతులందరికీ నీళ్ళు ఇవ్వకుంటే రైతు ఉద్యమము రాష్ట్రంలో ముస్తాబా నుండి మరొకసారి ప్రారంభమవుతుంది ఈ యొక్క రేవంత్ రెడ్డి సర్కార్ మీద రైతులంతా తిరగబడేటువంటి రోజులు ఈ రోజు రానున్న రోజులలో ఉన్నాయి అదేవిధంగా మళ్ళొకసారి ప్రభుత్వానికి కానీ నాయకులకు కానీ తర్వాత అదేవిధంగా అధికారులకు కానీ కోరుతూ ఉన్నాం చెప్తా ఉన్నాం ఖచ్చితంగా కెనాల్ వాటర్ చివరి ఆయకట్టు వరకు ముస్తాఫా నుండి తెలుగు మధ్య వరకు నీళ్లు పోవాలి మీరు ఏదో తూతూ మంత్రంగా నీళ్ళు ఇస్తున్నామంటే వదిలిపెట్టే ప్రసక్తి ఉండదు ఎందుకంటే మనకు మానేర్లకు నీళ్ళు తీసుకొచ్చేటువంటి సోర్సెస్ మనకు ఉన్నది మల్లన్న సాగర్ నుంచి అవసరమైతే మానేరుకు నీళ్ళు తీసుకురండి అక్కడ నుంచి చివరాయ కట్ట వరకు మాత్రం నీళ్ళు ఇవ్వాలి నీళ్ళు ఇవ్వకుండా ఏదో మేము చేస్తామంటే మాత్రం ఊరుకునే పరిస్థితి ఉండదు రైతులందరూ కూడా పట్టుకొని రోడ్ మీకు ఎక్కే పరిస్థితి ఉంటుంది మళ్ళీ రైతు ఉద్యమం ముస్తాబాద్ నుండి సిరిసిల నుండి రైతు ఉద్యమం స్టార్ట్ కాబోతోంది రేవంత్ రెడ్డి గారిని కోరుతూ ఉన్నాం స్థానికంగా ఉన్నటువంటి జిల్లా బాధ్యతలు చూస్తున్నటువంటి ఆది శ్రీనివాస్ గారిని కూడా కోరుతా ఉన్నాం దయచేసి మా సిరిసిల్ల ప్రాంతంలో గతంలో కేటీఆర్ గారు ఏ రకంగా నీళ్ళు ఇచ్చిరో రైతులందరికీ ఆ రకంగా నీళ్లు తీసుకురావాల్సినటువంటి బాధ్యత ఆది శ్రీనివాస్ గారి మీద వారి భుజాల మీద ఉన్నది దయచేసి మరొకసారి మీరు రైతులందరి ముఖం చూడండి రైతుల్ని కష్టపెట్టే ప్రయత్నం చేయకండి కాలమైంది కడుపు నిండా నీళ్లు ఉన్నాయి కడుపు నిండా నీళ్లు ఉన్నప్పుడు రైతుల కడుపులు నింపండి కానీ రైతుల కడుపులు ఎండబెట్టి రైతుల కడుపుల మీద కొట్టద్దని చెప్పి ఈ ప్రభుత్వాన్ని మరొకసారి కోరుతూ ఉన్నాం అదేవిధంగా హెచ్చరిస్తూ ఉన్నాం ఈ వారం రోజు లోపల చివరి యాయకట్ట వరకు నీళ్ళు ఇవ్వకుండా మాత్రం రైతులందరినీ తీసుకొని ప్రజా ఉద్యమము రైతు ఉద్యమము ముస్తాబా సిరిసిల నుండే రేవంత్ రెడ్డి సర్కార్ గారికి ప్రారంభం చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం జై రైత జైత జై జై రైతన్న